Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
శాస్త్రీయంగా చేసాం. అయితే ఇంతటి ధాన్యం ఉత్పత్తి అవుతున్న సందర్భంలో ఇంతటి ధాన్యం ఉత్పత్తి అవుతున్న సందర్భంలో కొన్ని సమస్యలు వస్తున్నాయి. గతంలో కూడా నేను ఇక్కడి నుంచే గట్టిగా చెప్పాను. ఆ గట్టిగా చెప్పబట్టి రెండవది బాధ్యతాయుతమైన మా పిఎస్సిఎస్ చైర్మన్ కావచ్చు, డైరెక్టర్లు, అధికారులు, రైతుల సహకారంతో కిలో కట్ కాకుండా నేను అమ్మించిన అని చెప్పి ధైర్యంగా చెప్పగలిగాడు మా తమ్ముడు ఇక్కడ. ఇగో ఇదే విధంగా రైతులు సహకరించాలి, అధికారులు పనిచేయాలి, రైస్ మిల్లర్లు కూడా సహకరించాలి అని చెప్పి నేను సందర్భంగా కోరుతూ, నేను కూడా ఇది చాలా ఇంపార్టెంట్ మీటింగ్, దయచేసి ఎవరు కూడా వక్రీకరించుకోవద్దు. నేను ఇలా అడుగుతున్నా, నేను ఆవేదన వ్యక్తం చేసిన, ఖండించిన రైస్ మిల్లర్లు కటింగ్ చాలా మటుకు నేను అధికార పార్టీలో ఆడికి అప్పుడప్పుడు ఇట్లా లొలి పెడుతున్నా, అది ఎటో పోతున్నది, సంచలన వార్త అని అటు ఇటు పోతున్నది, నన్ను బదనామయ్యే పరిస్థితి కత్తున్నది. అవునా, కొద్దిగా చేస్తున్నా. నేను కూడా అధికార పార్టీలో రోడ్డు మీద కూర్చున్నా, రోడ్డు మీద కూర్చున్నా. నేను కూర్చొని హైదరాబాద్ చెప్పంతే కరెంట్ వచ్చింది, పని చేస్తే వచ్చింది, ప్రశ్నిస్తే రాలే, ఎవరు వచ్చి ప్రశ్నిస్తే వచ్చింది అని చెప్పి చెప్పుకుంటున్నట్టు ఆడ ఈడ తట్పల్లి కాడ. కొందరు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఈ రైతు చెప్ప అది పేరెందుకు, ఎవరైనా కొందరు రైతుల ముసుగులో నాయకులు, రైతుల కోసమే పనిచేస్తున్నాను నాయకులు రోడ్ల మీద ఎంత కూర్చుంటారా? రైస్ మిల్లర్లు కడి చేస్తున్నాడు కదా, పార్వై రైస్ మిల్లు ఉండే కదా, మరి ఆ రైస్ మిల్ల కాడ ఎందుకు పోయి కూర్చోలే? ఈడ కొన్ని పార్టీల నాయకుల కింద పేర్లు రాయించేది కనబడ్డాయి ఆడ ఈడ, వాళ్ళకు కూడా రైస్ మిల్లు అట, వేరే పార్టీ. ఇంకో పార్టీ నాయకులు మాట్లాడతారు, వాళ్ళ బంధువులకు లేవా? నా బంధువులకు కూడా ఉన్నాయా? నేను చెప్తున్నా. ఆడ పోయి కూర్చుంటే ఆ రైస్ మిల్లర్లకి ఆయనతో స్ట్రైక్ చేసిన అనుకో, ఎంతో తొందర పడతాడు, మొదటిసారి గెలిచిండు, ఆయన తిచ్చులారని చేసిండు, ఆడు కొనకుండా చేసిండు, రైతులు తిప్పలు పడతారు, పీక్తే పెడుతాడు, కిలోనో అర్ధ కిలో అని చెప్పి ఇక వాళ్ళు ఉల్టా మాట్లాడతారు. మరి గీడగాడ మాట్లాడే బదులు నేను ఎన్నోసార్లు చెప్పిన, కావాలంటే మీరు ఓకే అధికారులు శాతం అవుతుందో అయితలేదో, వీళ్ళు రైస్ మిల్లర్ లైసెన్స్ కట్ చేయాలి. మరి మీరెందుకు పోయి కూర్చోలే? ఎందుకు వీళ్ళు ఒకడ కూర్చుంటే నేను ఒకడ పోయి కూర్చుంటాను, ఎందుకంటే ఆలోచనలు కూడా ఉన్నాయి కదా. కాబట్టి నేను మాట్లాడేటప్పుడు ప్రతి దాన్ని రాజకీయ లబ్ధి కోసమే మాట్లాడదు. రాజకీయ లబ్ధి కోసమే ప్రతిదీ మాట్లాడాలంటే నేను కూడా మాట్లాడగలుగుతాను, నాకు అవగాహన ఉన్నది. నేను ఉగ్గుపాలతోటే రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి ఉగ్గుపాలతోటి పెరిగిన, ప్రత్యక్ష రాజకీయాలకు చిన్న ఏజ్లో తిరిగిన సంగతి కూడా వీళ్ళకి తెలుసు. ఓటు వేయకపోవచ్చు, జెండా పట్టుకొని తిరిగిన సంగతి చాలా మందికి తెలుసు. కాబట్టి ప్రభుత్వాన్ని నిందించే ముందు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసినాం, ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నదనే విషయాన్ని ఆలోచించాలి. వారి అనుచరులు సంజయ్ కుమార్కి అవగాహన లేదని మాట్లాడే ముందు అసలు సంజయ్ కుమార్ చరిత్ర తెలుసుకొని మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు నేను తప్పకుండా రైతుల పక్షపాతి కాదు, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షపాతిగా ఉంటాం, పక్షాన్నే పనిచేస్తాం. నేను కూడా అన్ని ఇడిచిపెట్టుకుని వచ్చిన హాస్పిటల్కి రావద్దనే చెప్తా. నేను రోజు ప్రెస్ మిత్రులకు బయట తిరిగే ఫోటోలు పంపిస్తా, దవాఖానలో కూర్చున్న ఫోటోలు పంప. పంపితే ఎప్పుడైనా ఫ్రీ ఆపరేషన్లు చేసినా పంపుతా, అది కూడా ప్రజాసేవ, అది కూడా పని తప్పించుకుంటున్నాను. అటు ఇటు చేసి పర్మిషన్ తీసుకొచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకో వారం రోజుల నలుగురు డాక్టర్లు తెచ్చినా ఆడికే పోవాలని మళ్ళీ చెప్తా కళ్ళది కూడా. కాబట్టి మరి ఈ సందర్భంలో ముగించే ముందు మరొకసారి రైతన్నలందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున పంటలు పండిస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు చెప్పినట్టు రైతుల విషయంలో, వ్యవసాయ విషయంలో స్పష్టంగా అవగాహన ఉన్న నేను మొగి పురుగు రాగానే మొదలు పంట పొలాలు పరిశీలించింది నేనే అని చెప్పి సగర్వంగా తెలియజేస్తాను. ఇది వాస్తవం. ఇక్కడ ఉన్నారు, వేదిక పైన ఉన్నారు, వేదిక ముందు ఉన్నారు, నేను చూసినాను.